హాయ్ అండి. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న మండే రోజు అయితే మారేడ్‌పల్లిలో జాతర అనమాట. అంటే బోనాలది సండే అయిపోయింది. మండే రోజు వచ్చేసి అమ్మవారిని ఊరేగిస్తారు, పలారం బండి తీస్తారు. అయితే ఇక అందరం కలిసేసి నైట్ అయితే బయలుదేరాము. అసలు బయలుదేరాక చూడాలండి, రెండు కళ్ళు సరిపోవట్లేదు. అంత పబ్లికు, అంత లైటింగ్స్, అసలు ఆ సౌండ్స్, అసలు మనిషికి మనిషి కనిపించడం కూడా అసలు చాలా ఇదిగా ఉంది. అంత పబ్లిక్, ఇసుక వేస్తే రాలనంత పబ్లిక్ వచ్చారండి. అంత పబ్లిక్లో మేమైతే అక్కడ నిల్చోలేకపోయాము. అసలు వీడియోస్ కూడా సరిగా తీసుకోలేకపోయాము. అంత పబ్లిక్ ఉన్నారు. ఆ సెట్టింగ్స్ అబ్బబ్బబ్బా, అసలు రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుందన్నమాట. కానీ ఏం చేద్దాం, కాస్త ప్రశాంతంగా చూద్దామంటే అసలు చూడ్డానికి అసలు నిలబడడానికి కూడా ప్లేస్ లేదు, అలా అయింది. అయినా సరే కానీ చాలాసేపు ఉండి అక్కడ ఉన్న అన్నీ చూసేసి, అక్కడ చేసే వాళ్ళు ప్రదర్శనలు అన్నీ చూసామండి. ఆల్మోస్ట్ కొంచెం మిస్ అయిపోయాము. ఇక పిల్లలు నిలబడడానికి ఇబ్బంది ఉండి త్వరగా వచ్చేసామన్నమాట. మేము వచ్చాక పోతురాజులు వచ్చేసారు. ఇంకా చాలా బాగా అయింది. సో ఆ వీడియో కూడా మనకి యూట్యూబ్లో వచ్చింది. సో నేను లింక్ అయితే పెడతాను, చూడండి. ఇక్కడ ఇవి చూడ్డానికైతే అసలు ఎంత బాగా అనిపించిందో తెలుసా. అసలు కత్తితో ఇలా తిప్పడం కానీ, లాస్ట్కు చివరిలో మంట కూడా వచ్చింది ఇక్కడ ఆయన తలపైన. అసలు షాక్ అయిపోయాం అందరం. అసలు అందరి చేతిలో ఫోన్లే ఉన్నాయి చూడండి. అసలు అంత బాగుందన్నమాట చేసే విధానం. చాలాసేపు ఉందాం అనుకున్నాం కానీ పిల్లలు మళ్ళీ అటు ఇటు ఏమన్నా వెళ్ళిపోతారేమో అనేసి త్వరగా వచ్చేసాం. కానీ టెంపుల్ కూడా పక్కకే. అసలు ఎంత పబ్లిక్ ఉన్నారంటే టెంపుల్లో కూడా దర్శనం అసలు ఫుల్ లైన్లో, క్యూ లైన్లో క్యూ కట్టేశారు. సో ఇది బోనాల వీడియో.